హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మాట్లాడుతున్నాను, it's me Roja one four three నా యూట్యూబ్ ఛానల్. ఓకేనా? నేను ఈ వీడియో ఒక స్పెషల్ వీడియో మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఆ వీడియో ఏంటంటే ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండొచ్చు. ఒకప్పుడు పాతకాలంలో మన చిన్నతనంలో ఊర్లల్లో, పల్లెటూర్లల్లో, విలేజ్లల్లో, మారుమూల గ్రామాలలో కావచ్చు, ప్రతి పల్లెటూరులోనూ ఇలాంటి కళాకారులు, ఇలాంటి భజనలు అనేవి బాగా ఉండేటివి. ఈ మధ్య కంప్యూటర్ నాలెడ్జి, కంప్యూటర్స్ రావడం, స్మార్ట్ మొబైల్స్ ఫోన్స్ రావడం వల్ల ఇలాంటి కళాకారులు, ఇలాంటి పాటలు, ఇలాంటి జానపదాలన్నీ కనుమరుగైపోయాయి. సో చాలా వరకు అలాంటి కొన్ని జానపదాలు, ఇలాంటి కళాకారుల్ని ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి మా ఊర్లో, మా సొంత ఊర్లో కొత్తగా టెంపుల్ అయితే కట్టడం జరిగింది. ఆ గుడి ఓపెనింగు అయినప్పటి నుంచి ఫార్టీ వన్ డేస్ డైలీ భజనలు చేసి, రాం భజన చేసి, అలాగే చెక్క భజనలు అన్నీ చేసి ఇలాగా కళాకారులు అయితే పాటలు పాడి సందడి చేశారు. మా ఊర్లో వచ్చేసి పాతది రామాలయం ఉండేదండి, ఎప్పుడో మేము పుట్టక ముందు నుంచి. సో అది టెంపుల్ అనేది పాడుబడిపోయి పడిపోవడం అయితే జరిగింది. సో అందుకనేసి ఆ ఊరు ప్రజలు, చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు, అభిమానులు అందరూ కూడా అమౌంట్ అందరూ కలిపి అమౌంట్ జమ చేసి ఇలాగా మా ఊర్లో కొత్తగా రామ మందిరం అయితే కట్టారు. చాలా చాలా అద్భుతంగా గుడి అయితే కట్టారండి. గుడి ఓపెనింగు, విగ్రహాల ప్రతిష్టాపన, ధ్వజస్తంభము అన్నీ పెట్టారు. సో అలా ఫార్టీ వన్ డేస్ పూజ చేయాలనేసి మా ఊర్లో చిన్న విలేజ్ అయినా ఫార్టీ నాలుగు ఇండ్ల పల్లెటూరు అయినా సరే అందరూ కూడా బాగా కలిసికట్టుగా ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు, ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు ఇలాగా భజనలు చేపించి అంతా సంబరం అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నైతే లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, అందరూ కూడా ఎంత బాగా పాటలు పాడుతున్నారు. అసలు ఆడవాళ్ళు అయితే అమ్మ వాళ్ళు పాటలు పాడుతుంటే నేనైతే అలా చాలా ఎంజాయ్ చేశానండి. ఎప్పుడో నా చిన్నతనంలో విన్నాను ఇలాంటి పాటలు. అలాంటిది ఈ పాటలు ఇగోండి, నేను, మా ఫ్యామిలీ మెంబర్స్, మా ఊరు వాళ్ళు, అలాగే వీళ్ళంతా మా ఊరోళ్ళండి. మా అత్తలు, చిన్నమ్మలు, పెద్దమ్మలు, బాబాయిలు అందరూ ఉన్నారు. అక్క వాళ్ళైతే పాటలు ఏం పాడుతున్నారో చూడండి.
నిజంగా చదువులు, జాబులు అనేసి ఉద్యోగాల కోసం, చదువుల కోసం పల్లెటూర్లు వదిలేసి సిటీలకు, పెద్ద పెద్ద సిటీలకు, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళిపోతాం. కానీ ఇలాంటి ఇలాంటి సంబరాలు, ఇలాంటి ఆనందం, ఇలాంటి ప్రేమాభిమానాలు అన్నిటికీ దూరంగా ఉంటామండి. నిజంగా ఒకప్పుడు ఇలాంటివన్నీ బాగుండేటివి. ఈ మధ్య చాలా వరకు తగ్గిపోయినాయి పల్లెల్లో. ఇలాంటివి మనం పొందాలంటే అప్పుడప్పుడు పల్లెటూర్లకైతే వెళ్ళాలి. ఇప్పటికీ పల్లెటూర్లలో ఇలాంటి భజనలు మళ్ళీ చేస్తున్నారు, ఇలాంటి పాటలు అయితే పాడుతున్నారు. సో మనం ఎంత పట్టణంలో ఉన్నా, ఎంత ఫారిన్ కంట్రీస్లో ఉన్నా అప్పుడప్పుడు వీలైనప్పుడు మన పల్లెటూర్లకు వెళ్ళి కొద్ది రోజులు పల్లెటూరులో ఉండి ఇలాంటి పాటలు, ఇలాంటి భజనలు మనం పాల్గొని చూసి ఆనందింటే ఆనందిస్తే చాలా చాలా బాగుంటుంది. ఎంత కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నా సరే మన పాతకాలం నుంచి వస్తున్న సాంస్కృతిక ఇలాంటివన్నీ అయితే మర్చిపోకూడదు. సో నేను మా ఊరు వెళ్ళినప్పుడైతే ఈ భజనలో కూర్చొని ఎంజాయ్ చేయడం, పాటలు పాడడం, భజన చేయడం అంతా కూడా చేశాను. మా ఊరు వాళ్ళతో, అందరితో, భజన వాళ్ళతో కూర్చొని కొత్తగా కట్టిన గుడిలో ఇలా భజన చేయడం నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఖచ్చితంగా నాకైతే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి. నా చిన్నప్పుడు మా ఊర్లో ఇలాగే చేసేటోళ్ళు చుట్టుపక్కల. అవి చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను ఇవైతే చూడడం జరిగింది. సో నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. అంత బాగా అక్కోళ్ళు మైకులు పట్టుకొని పాటలు పాడుతూ చాలా చాలా అండి. చూడండి అసలు ఎంత ఆనందంగా అసలు వాళ్ళ పాటలు, వాళ్ళ ఆనందము, వాళ్ళ సందడి, వాళ్ళ సంతోషము ఎన్ని కోట్లు పోసినా, ఎంత డబ్బు పెట్టినా కొనలేని ప్రేమాభిమానాలండి. అలాంటివి కూడా మనం టైం దొరికినప్పుడు, మనకు అవకాశం వచ్చినప్పుడు సంతోషంగా తప్పకుండా ఇలాంటి వాటిల్లో పాల్గొని మనము కూడా అనుభూతిని పొందాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటివి చూడలేని వాళ్ళ కోసం నా వీడియో ద్వారా చూపించాలనే ఉద్దేశంతో నేనైతే వీడియో తీసి పెట్టడం అయితే జరిగింది. ఇది మా ఊర్లో జరిగిన భజన, రామ్ భజన అంటారు. రామాలయం టెంపుల్ అయితే మా ఊర్లో కట్టారనమాట. నిజంగానే ఈ పాటలు వింటుంటే, ఈ భజనలో మనం పార్టిసిపేట్ చేస్తే నాకైతే అయోధ్యలో రామ మందిరంలో కూర్చున్నంత ఫీలింగ్ అయితే కలిగింది. నిజంగానే నా.
సింగర్స్కి మాత్రం తీసిపోకుండా వీళ్ళైతే రాగాలు తీస్తూ పాటలు అయితే దుమ్ము దులుపుతున్నారండి. నిజంగానే సినిమాలో పాడే సింగర్స్ని చూసినప్పుడు కూడా నాకు ఇంత ఆనందము, ఇంత అనుభూతి అయితే కలగలేదు. లైవ్లో పల్లెటూర్లలో కూలి పనులు చేసుకునే జనాలు పాటలు పాడుతుంటే చాలా చాలా మనసు అయితే పులకరించిపోయింది. చాలా చాలా ఎంజాయ్ చేశానండి. అందరూ కూడా ఎంత ఆనందంగా పాటలు పాడుతున్నారో కదా.
మీకందరికీ మా ఊర్లో కొత్తగా కట్టిన రామాలయం అయితే చూపించేస్తున్నాను. ఒక లుక్ అయితే వేసేసుకున్నాం. ఇదేనండి మా ఊర్లో కొత్తగా కట్టిన రామాలయము. హోమం అయితే జరిగింది. ధ్వజ ధ్వజస్తంభం కూడా నిలబెట్టారు. ఇలా మంచి కలర్ఫుల్గా ఇదిగోండి రాముడికి ఆంజనేయ స్వామి బంట అంటారు కదా, ఆ గుడి ముందర ఆంజనేయ స్వామి విగ్రహం కూడా పెట్టడం అయితే జరిగింది.